ప్రముఖ యూట్యూబర్ మౌలి హీరోగా నటించిన latest cinema little hearts. Sai Marthand తెరకెక్కించిన ఈ రొమాంటిక్ లవ్ స్టోరీలో శివానీ నాగారం హీరోయిన్గా నటించింది. రాజీవ్ కనకాల, ఎస్ఎస్ కాంచి, సత్యకృష్ణన్, జయకృష్ణ ప్రధాన పాత్రలు పోషించారు. 90s middle class biopic web సిరీస్తో ఆకట్టుకున్న దర్శకుడు ఆదిత్య హాసన్ నిర్మాతగా మారి లిటిల్ హార్ట్స్ సినిమాను నిర్మించాడు. టీచర్స్ డే కానుకగా సెప్టెంబర్ 5న థియేటర్స్లో విడుదలైన ఈ సినిమా ఫస్ట్ షో నుంచే సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ముఖ్యంగా యూత్ను ఈ మూవీ తెగ ఆకట్టుకుంటుంది. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈ సినిమాను చూసేందుకు థియేటర్లకు వెళ్తున్నారు. కేవలం 2 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ లిటిల్ హార్ట్స్ మూవీ ఇప్పటి వరకు సుమారు 40 కోట్ల దాకా కలెక్ట్ చేసిందని తెలుస్తోంది. మహేష్ బాబు, అల్లు అర్జున్, నాని, మంచు మనోజ్, అడివిశేష్ వంటి స్టార్ హీరోలు కూడా ఈ సినిమాను చూసి మెచ్చుకున్నారు. ఈ విషయం పక్కకు పెడితే ప్రస్తుతం థియేటర్స్లో హౌస్ఫుల్ కలెక్షన్స్తో దూసుకెళ్తున్న ఈ లిటిల్ హార్ట్స్ మూవీ గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ తెలుగులోకి వచ్చింది. అది కాస్త ఇప్పుడు తెలుగు 2 స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతోంది. లిటిల్ హార్ట్స్ సినిమాలో మౌలి తండ్రిగా ప్రముఖ నటుడు రాజీవ్ కనకాల నటించారు. అయితే మొదట ఈ పాత్ర కోసం దర్శకుడు సాయి మార్తాండ్ వేరొకరిని అనుకున్నారట. ఈ రోల్ కోసం జగపతి బాబును తీసుకోవాలనుకున్నాడట. ఆయనకు స్క్రిప్ట్ కూడా వినిపించారట. జగ్గుబాయికి కూడా సినిమా కథ పిచ్చి పిచ్చిగా నచ్చేసిందట. అయితే అప్పటికే ఉన్న కమిట్మెంట్స్తో లిటిల్ హార్ట్ సినిమాలో జగపతి బాబు నటించలేకపోయారట. ఇక ఈ విషయాన్ని దర్శకుడు సాయి మార్తాండ్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. జగపతి బాబు సినిమా చేయలేకపోయినా ఆయన ఇచ్చిన సూచన వల్లే స్క్రిప్ట్ బాగా వచ్చింది. కథలో ఉన్న చిన్న లోపాన్ని చూపించి మాకు గొప్ప మార్గనిర్దేశం చేశారు ఈయన. అందుకు నేను ఆయనకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అంటూ లిటిల్ హార్ట్స్ ఈవెంట్లోనే చెప్పుకొచ్చారు యంగ్ డైరెక్టర్.